ప్రజాస్వామ్య ఎన్నికల విధుల నిర్వహణలో పాల్గొనడం ఎంతో గొప్ప సదవకాశమని, నిష్పక్షపాత పారదర్శక ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో సజావుగా నిర్వహించేందుకు అన్ని విధాల పటిష్ట చర్యలు తీసుకోవాలని, ఎలాంటి హింసాత్మక రీపోలింగ్ సంఘటనలకు తావివ్వకుండా ఎన్నికల మార్గదర్శకాల మేరకు అందరూ కలిసికట్టుగా కృషి చేయాలని, ఎన్నికల నిబంధనలు ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు నిబంధనల మేరకు తీసుకోవాలని భారత ఎన్నికల కమిషన్ ప్రతినిధి మరియు సార్వత్రిక ఎన్నికల రాష్ట్ర ప్రత్యేక పోలీసు పరిశీలకులు దీపక్ మిశ్రా పేర్కొన్నారు. సోమవారం సాయంత్రం Tirupati జిల్లాకు భారత ఎన్నికల కమిషన్ నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేటాయించబడిన రాష్ట్ర ప్రత్యేక పోలీసు పరిశీలకులు Tirupati జిల్లాలో ఎన్నికల నిర్వహణకు చేపడుతున్న చర్యలపై సన్నద్ధతపై జిల్లా ఎన్నికల అధికారి ప్రవీణ్ కుమార్, ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ సంబంధిత అధికారులతో కలిసి సమీక్షించారు. ప్రజాస్వామ్య ఎన్నికల విధులు నిర్వహణలో పాల్గొనడం ఎంతో గొప్ప అవకాశమని, నిష్పక్షపాత పారదర్శక ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో సజావుగా నిర్వహించేందుకు జిల్లా ఎన్నికల అధికారి ఎస్పీ అన్ని రకాల చర్యలు ప్రణాళికాబద్ధంగా ఎలక్షన్ కమిషన్ టైం లైన్ మేరకు నిబంధనల మేరకు చేపడుతున్నారని అన్నారు. ఎలాంటి హింసాత్మక రీపోలింగ్ సంఘటనలకు తావివ్వకుండా ఎన్నికల మార్గదర్శకాల మేరకు అందరూ కలిసికట్టుగా కృషి చేయాలని సూచించారు. పోలీసు అధికారులు వంద శాతం నిబద్ధతతో పనిచేసి పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా విధులు నిర్వర్తించాలని, భావితరాలకు మంచి పాలన అందించాలంటే ఎన్నికలు పారదర్శకంగా, నిష్పక్షపాతంగా నిర్వహించాలని, స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రతి ఓటరు తమ ఓటు హక్కును పోలింగ్ రోజున మే పదమూడవ తేదీన తమ ఓటు హక్కును వినియోగించుకునేలా శాంతి భద్రతల పరిరక్షణ చర్యలు తీసుకోవాలని సూచించారు. సమస్యాత్మక వల్నరబుల్ పోలీస్ కేంద్రాలపై సమీక్షించుకుని తగు చర్యలు చేపట్టాలని అన్నారు. అక్రమ మద్యం, నగదు, డ్రగ్స్ తదితరాలు రవాణా, పంపిణీ జరగకుండా చెక్పోస్టుల వద్ద భారీ తనిఖీలు, వివిధ తనిఖీ బృందాలు అప్రమత్తంగా వ్యవహరించాలని సూచించారు. ఎన్నికల నిబంధనలు ఉల్లంఘిస్తే అట్టివారిపై గట్టి చర్యలు తీసుకోవాలని, ఎన్నికల నిబంధనలు ఉల్లంఘిస్తే అట్టివారిపై గట్టి చర్యలు నిబంధనల మేరకు తీసుకోవాలని సూచించారు. సమావేశంలో భాగంగా ముందుగా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి Praveen Kumar power point presentation ద్వారా జిల్లాలో ప్రశాంత వాతావరణంలో నిష్పక్షపాతంగా, పారదర్శకంగా ఎన్నికల నిర్వహణకు చేపట్టిన చర్యల గురించి రాష్ట్ర ప్రత్యేక పోలీసు పరిశీలకులు వివరించారు. జిల్లాలో రెండు వేల నూట ముప్పై పోలింగ్ కేంద్రాలు ఉండగా ఆక్సిలరీ పోలింగ్ కేంద్రాలు పది కలిపి మొత్తం రెండు వేల నూట నలభై పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని, పోలింగ్ స్థానాలు పదమూడు వందల ఎనభై ఏడు ఉన్నాయని, అందులో ఆరు వందల తొంభై ఆరు క్రిటికల్ పోలింగ్ కేంద్రాలు, పదహైదు వర్నబుల్ పోలింగ్ కేంద్రాలు ఉన్నాయని తెలిపారు. ఎనిమిది చోట్ల అంతర్రాష్ట్ర చెక్పోస్టులు, ఆరు అంతర్జిల్లాల చెక్పోస్టులు, ఇంటిగ్రేటెడ్ చెక్పోస్టులు రెండు ఏర్పాటుతో ఎస్ఎస్టీ, ఎఫ్ఎస్టీ జిల్లా ఫ్లయింగ్ స్క్వాడ్ బృందం ఏర్పాటుతో విస్తృత తనిఖీలు చేపడుతున్నామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ ఇప్పటి వరకు నగదు, మద్యం, ఫ్రీబీలు, విలువైన లోహాలు వంటివి అన్ని వెరసి మొత్తం ఇరవై పాయింట్ ఇరవై ఎనిమిది కోట్లు విలువైన వాటిని సీజ్ చేశామని ఈఎస్ఎంఎస్ నందు నమోదు చేయడం జరిగిందని తెలిపారు. బూదనం టోల్ ప్లాజా చిల్లకూరు వద్ద బంగారు అరవై ఆరు పాయింట్ ఒకటి ఒకటి తొమ్మిది కేజీలు, నగదు నలభై ఎనిమిది లక్షలు కలిపి మొత్తం పదహైదు పాయింట్ ముప్పై తొమ్మిది కోట్లు సీజ్ చేయడం జరిగిందని తెలిపారు. వివిధ ఎన్ఫోర్స్మెంట్ బృందాలు నిరంతరం క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నాయని, నగదు తరలింపు, మద్యం రవాణాపై నిఘా ఉంచుతున్నామని అన్నారు. రాత్రి పగలు పనిచేసేలా కంట్రోల్ రూమ్ నుంచి సేవలు అందిస్తున్నామని పేర్కొన్నారు. ఎన్నికల నియమావళి అమలులోకి వచ్చినప్పటి నుంచి వెపన్స్ కు సంబంధించిన ఐదు వందల ఐదు ఉంటే ఐదు వందల మూడు డిపాజిట్ చేయించామని, మిగిలిన రెండు లైసెన్స్ రద్దు చేశామని తెలిపారు. ఎన్నికలకు కేటాయించిన కేంద్ర బలగాలను అన్ని నియోజకవర్గాలకు కేటాయించడం జరిగిందని తెలిపారు. ఈ సమావేశంలో డీఆర్ఓ పెంచల కిషోర్, పోలీసు ఉన్నతాధికారులు తదితరులు పాల్గొన్నారు.